నేను ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు అవుతాను రాజకీయాల్లో ఉండబట్టి ఆనాడు కేసీఆర్ గారికి రైట్ హ్యాండ్గా లెఫ్ట్ హ్యాండ్గా తెలంగాణ కావాలని కొట్లాడిన దాంట్లో నేను ఒకరిని రాష్ట్రం వచ్చింది మొట్టమొదటి డబ్బుల మంది పైసల మంత్రి నేను నేను ఐదేళ్ళు పనిచేసినాం ఐదేళ్ళల్లో పేదవాళ్ళకు అనేక విషయాల్లో కొంచెం సమస్యలు పరిష్కరించడం అవన్నీ చెప్పలేను కానీ ఒక్కటి చెప్తా నేను గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలు గవర్నమెంట్ హాస్టల్లో చదివే పిల్లలు అంతకుముందు వాళ్ళకు కటోరతో అన్నం పెట్టేది దొడ్డు బియ్యం ఉండేది ముక్కిపోయిన బియ్యం ఉండేది తినడానికి బుక్క నోట్లో పెట్టుకుంటే వాసన వచ్చేది అలాంటి ఆస్ట్రంలో నేను కూడా చదువుకొలిసినప్పుడు గక్కడి నుంచు వచ్చిన బిడ్డగా నేను ఏ బాధ అనుభవించినో ఆ బాధ ఇప్పటి పిల్లలు అనుభవించొద్దని మొట్టమొదటిసారిగా కఠోరతో అన్నం కొలిసి పెట్టద్దని తినేంత కడపిన అన్నం పెట్టాలని వాళ్ళకు బీపీటీ సన్న బియ్యం అన్నం పెట్టాలని చెప్పి మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది ఆనాడు నేనే రెండవది ఐదేళ్ళు నడిచింది అదొక కథ ఎందుకో బాధ ప్రపంచమంతా కన్నీళ్ళు పెడుతున్నప్పుడు వణికిపోతున్నప్పుడు ఎవరికి కరోనా వస్తుందో ఎవరు చనిపోతారో అని చెప్పి బిక్కు మంటలు బతికేటువంటి సందర్భంలో మీ తెలిసి ఇదే హైదరాబాద్ నుంచి వెళ్ళి యూపీ బీహార్ మధ్యప్రదేశ్ వేల వేల కిలోమీటర్లు పోయిండ్రు ఊళ్ళలకు ఎందుకు పోతున్నారు మీరంటే మేము ఒకవేళ చచ్చిపోతే మా ఊళ్ళో చచ్చిపోవాలి మా మట్టిలో కలిసిపోవాలి మేము మా కుటుంబ సభ్యుల ముందు చచ్చిపోవాలి తప్ప కుక్క సాగు సాగకూడదని చెప్పి సమాధానం చెప్పినాడు ఆ కరోనా సందర్భంలో నేను ఆరోగ్య మంత్రిగా పనిచేసిన కరోనా మంత్రిగా పనిచేసాను నేను నాకు ఆ దుఃఖం ఏందో ఆ ఏదైనా తెలుసు కానీ ఒక్కడి గుర్తు చేస్తా ఆనాడు భార్య కరోనా వస్తే భర్త వచ్చేవాడు కాదు కొడుకు కరోనా వస్తే కొడుకే పోవాలి తప్ప ఇంకో కుటుంబ సభ్యుడు ఎవరు ఉండకపోతుండే నాకు వీడియో కాల్ పెట్టి చచ్చిపోతున్న కొంతమంది రాయేంద్రణ నేను చచ్చిపోతున్నా మాట్లాడకుండా మాట్లాడుకుంటా నాకు ఆక్సిజన్ అంత లేదు నాకు మొసభార్త లేదు అని చెప్పి చనిపోయిన అనేక మంది చూసిన నేను ఆ కాలంలో ఎవరు సాహసం చేయలేదు కరోనా పేషెంట్ కలవడానికి కానీ దేశంలో మొట్టమొదటి కరోనా పేషెంట్ గాంధీ హాస్పిటల్ చేయనైతే ఆ పిలగాడిపై పలకరించి ధైర్యం చెప్పింది నేనే అప్పుడు మంత్రిగా చాలామంది అనుకున్నారు ఈ మంత్రికి ఏంది అసలు పోయే కాలం అయింది ఈ అందరు భయపడితే నేనే పోతున్నాను చెప్పి రెండేళ్ళు ఆ కాలంలో ఎట్లా పనిచేసినా మాకు తెలుసు గప్పుడు మోడీ గారు గప్పుడు మోడీ గారు ఇళ్లల్లో పని చేయడానికి కూడా పిలవలే సవరాలు చేసే రానియలే బట్టలు ఉతుకే పనిపోయింది ఏ పూటకు ఆ పూట రికార్డుతే కానీ డొక్కలేని పేదలు ఆకలితో అలమటించద్దని చెప్పి ఆనాడు మోడీ గారు ఎన్ని లక్షల కోట్ల పైన పనులు చెప్పి రాష్ట్రాలకు డబ్బులు ఇవ్వడమే కాకుండా పేదవాళ్లకు నేరుగా మనిషికి ఐదు కళ్ళ బియ్యం ఇచ్చి ఆకలి తీర్చిన బిడ్డ మోడీ గారు ఆనాడు ఇవాళ కూడా మీరు మీకు వస్తున్నటువంటి ఐదు కింద బియ్యం అక్కడి బియ్యమే ఇంకొక ఐదు సంవత్సరాల వరకు ఇస్తా ఎందుకంటే ఆ కష్టకాలంలో ఎన్ని కుటుంబాలు దివాలు తీసినాయో ఎంత అప్పుల పాలైనరో అప్పులు కూడా పుట్టలే అందుకనే ఇంకా వాళ్ళు కోలుకోలేదు ఇంకా కోలుకోవాల్సిన అక్కడ ఉందని చెప్పి ఇంకొక ఐదు సంవత్సరాల వరకు కూడా ఐదు కిలోల చొప్పున బియ్యం ఇచ్చి ఆదుకుంటున్న వ్యక్తి మోడీ గారు రెండవది ఎంతోమంది మీరు ముఖ్యమంత్రి చూసాడు ఎంతోమంది ప్రధానమంత్రి చూసాం ఈ ప్రధానమంత్రి గారు సొంత ఇంటికలను నెరవేర్చాలి కేసీఆర్లకు ఎక్కువ మాటలు చెప్పలే డబుల్ బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్లు ఒక సికింద్రాబాడ ఐడిహెచ్ కాలనీలో వంద ఇల్లు కట్టించి మనందరినీ బస్సులో తీసుకుపోయి మొత్తం ఐదేళ్లలో ఇరిగేషన్ ప్రాజెక్ట్ కడుతున్నా ఐదేళ్ళ తర్వాత నెక్స్ట్ కట్టేదాన్ని డబుల్ బెడ్రూమ్లే పేదవాడికి ఈ దేశంలో ఏ ప్రధానమంత్రి చేయని పని ఏ ముఖ్యమంత్రి చేయని పని నేను డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పాను మీకు మీకు తెలియదు ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు రెండు లక్షల యాభై వేల ఇండ్లు ఇచ్చింది ఆయన అర్బన్ హౌసింగ్ కింద రెండు లక్షల యాభై వేల ఇండ్లు ఇచ్చింది ఆయన కానీ ఆ ఇండ్లు కూడా కొన్ని డబ్బులు కలిసి కట్టాల్సి ఉండే ఆ ఇల్లు కట్టడానికి కూడా చేత కాలే కట్టిన అంటాడు ఒక లక్ష డెబ్బై వేలు పంచిన అంటాడు డెబ్బై వేలు కానీ నిజంగా చూస్తే ముప్పై ముప్పై ఐదు వేల మంది మందికి కట్టిన ఇండ్లు దర్వాలు పీకపోతున్నారు తప్ప కిటికీలు పీకపోతుంది తప్ప పేదవాడికి ఇవ్వడానికి చేతులు రాలే కానీ ఇదే మోడీ గారు ఇతర రాష్ట్రాలలో ఇతర రాష్ట్రాలలో ఇలా నాలుగు కోట్ల మందికి ఇల్లు కట్టించి సొంత ఇంటికల నెరవేర్చిన బిడ్డ నరేంద్ర మోడీ గారు ఇవ్వాలి అంటే ఆయన ఆలోచన ఎట్లా ఉంది వీళ్ళ ఆలోచన ఎట్లా ఉందో చూడండి ఇక్కడ కేసీఆర్ గారు మీరు చూసిన సభలో నేను ఆయన దగ్గర ఇరవై ఏళ్ళు పనిచేసేవాడు చెప్తున్నా మొన్న నేను సభలో మాట్లాడుతున్నప్పుడు అన్నిట్లో నెంబర్ వన్ అంటాడు మీరు దేని అన్న తీసుకో మొత్తం దేశంలో అన్ని రంగాల్లో నంబర్ వన్ స్టేట్ తెలంగాణ అని చెప్పేది మీకు ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు అధికారానికి వచ్చిన తర్వాత వాళ్ళు అంటారు ఏం నెంబర్ వన్ కానీ అప్పుల ఊబిలో కూరకపోయింది రాష్ట్రం అప్పుల ఊబిలో కూరకపోయింది రాష్ట్రం అని చెప్పే పరిస్థితి వచ్చింది మనకు ఆయన మొత్తం రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు మా రెడ్డి గారు అంటున్నారు ఆనాడు ప్రశ్నించే గొంతుకని చెప్పి మనం ముందుకు వస్తే ఆశీర్వదించి గెలిపించుకున్నాం ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ ఉండాలి ప్రతిపక్ష పార్టీ ఉండాలని చెప్పి ఎన్నడూ రాలే ఎన్నడూ పట్టించుకోలే పట్టించుకోకపోగా ఇవ్వాలి ఏమంటుండంటే ఈ పార్లమెంట్ నాది మన నన్నే గెలిపించాలంటున్నాడు ఎందుకు గెలిపించాలి నిజంగానే నీదైతే మరి కార్పొరేషన్ ఎన్నికలు జరిగినాయి ఎందుకో గెలిపించుకోలేకపోయినావు మన అసెంబ్లీ ఎన్నికలు అనేవి ఎందుకో గెలిపించుకోలేకపోయావు ఇవాళ ఇవాళ మాత్రం నాలాంటి ఉద్యమ బిడ్డను పేదోళ్ళ కోసం ఆలోచించే బిడ్డను ధర్మం కోసం కొట్లాడే బిడ్డను ఇంత సమస్య కోసం పనిచేసే బిడ్డను ఇవాళ గొంతు నొక్కాలని గొంతు నొక్కాలని ఆనాడో కేసీఆర్ ప్రయత్నం చేసిండు మా తిరుపతి గారు చెప్పిండు మొన్న నన్ను అభిమాన్యుణ్ణి కదా లోపలికి పంపించి మొత్తం చుట్టుముడి సంత కేసీఆర్ చంపే ప్రయత్నం చేసిండు కానీ పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి పోషమ కొడుతుంది ఆయన చెప్పింది నేను చెప్తాను నేను చెప్తాను ఆయన చెప్పిండు ఇవాళ నాలాంటోన్ని ఇరవై ఇరవై రెండేళ్లుగా ప్రజల కాళ్లకు ముళ్ళుడితే పన్నుతో పీకే సర్వీస్ చేసే బిడ్డని నేను ఎన్నడూ మచ్చలేకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఇవాళ ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు విలుతీ గంటలు పనిచేసి స్థాయికి వచ్చిన బిడ్డని పట్టుకొని వీడిని ముఖం కనబడదా చెప్పి వీడు ఓడిపోవాలని చెప్పి కుట్ర చేసేది కుట్ర అంటే మామూలు కుట్ర చేయలేక మొత్తం నా భార్య ఫోన్లు ట్యాప్ చేసిడే నా పిల్లల ఫోన్లు ట్యాప్ చేసిడే నా కార్యకర్తల ఫోన్ ట్యాప్ చేసినే ఎన్ని చేసినా ఇవాళ ముక్కాలి ఇలా బయటపడుతున్నాయి అవన్నీ కూడా ఒక ఒక్క మనిషి మీద ఒక వ్యవస్థ దుర్మార్గం చేస్తే రెండు వేల ఇరవై ఒకటిలో కాపాడుకొని గెలిపించాడు కానీ మొన్న నేను పోలే అక్కడికి ఒక్కరోజు కూడా పోలే మా భార్య పోయింది పాపం ఇదే మనదే కదా అని చెప్పిపోయింది కానీ చుట్టుముట్టి పైసలు పెట్టి దౌర్జన్యం చేసి ఇవాళ కొంత జరగచ్చు కానీ ఒక్కటి నీకు హామీ ఇచ్చిపోతున్నా మీకు నాలాంటి వాణ్ణి నాలాంటి వాణ్ణి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే బిడ్డగా ఉంట గుర్తుపెట్టుకోండి రెండవది నాకు ఇంకో వ్యాపకం ఉండదు నాకు ఇదే వ్యాపకం ఉండదు ప్రజల చుట్టూ తిరుగుడు ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించి తప్ప నాకు ఇంకో వ్యాపకం ఉండదు రెండు మూడవది స్థానికంగా ఉండేటువంటి బిడ్డ నేను ముప్పై రెండు ముప్పై మూడు ఏళ్ళుగా నేను ఇక్కడే ఉంటా నీకు ఎప్పుడంటే అప్పుడు అర్ధ గంట సేపట్లో ఏ మూడు నుంచి అయిన నా ఇంటికి వచ్చేటువంటి వెసులుబాటు ఉండేటువంటి వ్యక్తిని నాలుగో మాట చెప్తున్నా రేపు డబుల్ బెడ్రూమ్లు కావాలన్నా ఇవాళ ఈ ప్రాంతంలో రోడ్లు లేక డ్రైనేజీ లేక నీళ్ళు లేక అనేక ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో అలాంటి వాళ్లకు మోడీ గారి సహకారంతో మీకు అండగా ఉంటా అని చెప్పి మీకు మాటిస్తున్నాం ఇవాళ ఈ ప్రాంతంలో చదువుకున్న పిల్లలు ఎట్లా ఉద్యోగాలు లేక సఫర్ అవుతుందో మీకెనక మీరందరూ అనుకుంటారు మేము అనుభవించే దుఃఖం మీ కష్టం మా పిల్లలు అనుభవించద్దని చెప్పి మంచి చదివిస్తారు ఇప్పుడు ఉపాసం ఉండి కాయ కష్టం చేసి మీరు ఉపాసం ఉండి కూడా వాళ్ళు చదివిస్తారు కానీ అలాంటి పిల్లలకు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు తీరు చూస్తూ ఉన్నాం కాబట్టి రేపు ఇక్కడ రెండు నిమిషాల బాధకర్తాం తప్పకుండా ఆ పిల్లల ఉద్యోగాల కోసం ఇక్కడ కేంద్ర ప్రభుత్వ పరంగా కొన్ని సంస్థలు పెట్టి ప్రయత్నం చేస్తాం కొంత ఇండస్ట్రీస్ తెచ్చే ప్రయత్నం చేస్తాం నేను కొట్టాడే డ్యూటీ చేస్తా అధికారం ఉంటే పనిచేసే డ్యూటీ కూడా చేస్తాను కాబట్టి నా గురించి తెలుసు కాబట్టి తప్పకుండా చేస్తా అని చెప్పని చేస్తున్నాం మై ఆపు లో రిక్వెస్ట్ కర్రాం ఆ పూరా జాన్ తే दस साल में नरेंद्र मोदी जी देश को कहाँ से कहाँ लेके गया क्या डेवलपमेंट हुआ आपका सेलफोन में अरे एक दिन आप देखता है दस रेस्पेक्ट इंडियन कॉमन पीपल रेस्पेक्ट दस साल के अंदर कितने बड़े उसके बारे में नहीं बोल सकता हूं। एक दिन हमारा प्रेसिडेंट ऑफ इंडिया अब्दुल कलाम अमेरिका गए तो कोट निकाल के बूट निकाल के उनको चेक किया था उनको चेक करे तो हमारा इंडियन गवर्नमेंट के ओर से दिस इज नॉट फेयर बोल के हम बिजाए थे मगर वो लोग केयर भी नहीं करे ऐसा स्थिति था 2014 पहले भारत का स्थिति मगर आज हमारा मोदी भाई अमेरिका गए तो उनका सीनेट में बात करे तो उठ के तालियां मारने का सिचुएशन आया रेड मिला था रेड था था परसों एक युद्ध हुआ यूक्रेन एंड रशिया हमारे बच्चे वहां थे हमारे बच्चे मैसेज भी आया था मां यहाँ पे हम मर रहा है यहाँ पे युद्ध चल रहा है बोल के एक मैसेज भी आया मोदी जी ने हमारा बच्चों को सेव करने के लिए रशियन प्रेसिडेंट से बात किया था यूक्रेन प्रेसिडेंट से बात किया था युद्ध को रोक के हमारा फ्लाइट भिजा के बच्चों को लाके हमारा पेरेंट्स को दिए सो आदमी एक ही है वो नरेंद्र मोदी भाई आज आप जानते हैं वन नेशन वन कॉन्स्टिट्यूशन स्वप्न था वो रियलिटी नहीं था आज जम्मू एंड कश्मीर में 370 आर्टिकल रद्द क्लोज कर, करके उसको निकाल के आज वहां पे बम ब्लास्ट नहीं है वहां पे राइफल का गोली नहीं है वहां पे, आज वहां पे प्रशांत रूप से जैसा तेलंगाना है वैसी अभी जम्मू एंड कश्मीर भी बना था, अयोध्या में 500 साल पहले 500 साल पहले वो टेंपल को डिमोलिश किया था हमारा जो कल्चर हमारा परंपरा हमारा संस्कृति कैसा डिस्ट्रक्ट किया था आप लोग जानते हैं पांच सौ साल के बाद मोदी जी ने हमारा प्राचीन परंपरा को सेव करने के लिए हमारा सांप्रदाय को सेव करने के लिए जो यो पुराना काल में भारत विश्वगुरु था आज भी इस दुनिया को विश्वगुरु बनना बोल के हमारा टेम्पल बना के हरेक घर को तलमबरालू बिजा के हमारा संस्कृति को सेव किया मोदी जी ने मोदी जी गरीब लोगों को क्या ग्रामीण प्रांत में आज ग्रामीण प्रांत में सेवेंटी फाइव इंस के बाद भी टॉयलेट फैसिलिटी नहीं है टॉयलेट नहीं है हमारा महिला लोग सुबह तीन बजे उठ के बाहर जाते थे बाहर भूमि के लिए बहुत लोग प्रधानमंत्री बने बहुत लोग चीफ मिनिस्टर बने मगर इसके बारे में को कोई सोच भी नहीं था आज मोदी भाई ने हमारा गरीब महिला गांव में रेस्पेक्ट से जीना है बल्कि स्वच्छ भारत में हर एक घर में टॉयलेट बना के हमारा बहनों का रेस्पेक्ट जो सेव किया था वो मोदी भाई ने किया था आज हैदराबाद में आज हैदराबाद में लुम्बनी ब्लॉम ब्लास्ट नहीं है साई बाबा टेम्पल के पास जो बाम ब्लास्ट होकर बहुत लोग मर चुका था गोकुल चाट के पास इनोसेंट पीपल कैसा मरा था आप लोग जानता है आज हैदराबाद में नो ब्लम ब्लास्ट नो टेरिस्ट अटैक्स नो मेटल डिटेक्टर्स पर शॉप सिक्योरिटी पर्सन नहीं है आज आज देश के अंदर आप लोग ये भी जानते हैं 2014 पहले रेलवे स्टेशन का हिस्सा था कितना एयरपोर्ट था आज कितना है आप लोगों को मालूम है इससे पहले मंत्री आज जेल को जाते थे आई एस ऑफिसर भी जेल को जाते थे दस साल के अंदर नो कोल स्कैम नो कोल स्कैम नो बोफर स्कैम नो टू जी स्कैम आज दस साल के अंदर मोदी जी ने एक ही कहता है जो आशीर्वाद मिला मेरे को सारू करने के लिए फिर एक बार आशीर्वाद दे दीजिए दुनिया के अंदर लेवेंथ प्लेस में था इकोनॉमी हमारा इकोनॉमी पांचवी प्लस प्लेस तक आया था आने वाले दिन में तीसरा स्थान पर खड़ा रखेंगे बल्कि जो आश्वासन दे रहे हैं वो जरूर हो गया इसीलिए मोदी जी को वोट देना बोले तो हमारा देश को बचाने के लिए हमारे रिस्पेक्ट को बचाने के लिए गरीबों को अच्छा जीवन मिलने के लिए वोट डालना है आप लोग बाहर नहीं आते मैं मेरा रिक्वेस्ट है आप लोग पहले वोट को रजिस्टर कराओ आइडेंटी कार्ड कौन सा बूथ में आपका वोट है चेक कर लो आप जरूर आके उस दिन वोट डालना बोल के हमारी रिक्वेस्ट है नमस्कार जय तेलंगाना भारत माता की जय